మాతాపితృదేవతాభ్యో నమః. ఆచార్యదేవతాభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. ఆ ఉమామహేశ్వరులు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కాపాడాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ రోజున భగవద్గీతలోని మూడో అధ్యాయం అయినటువంటి అధ్యాయంలో నలభై మూడో శ్లోకం గురించి విశ్లేషణ చెప్పుకుందాం. ఏంటంటే ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునకు చెప్పినది ఏంటంటే, అన్నిటికంటే ఈ దేహం శరీరం చాలా గొప్పది, దీనిలో ఉన్న ఇంద్రియాలు ఇంకా గొప్పవి, వాటికంటే మనస్సు చాలా గొప్పది, దానికంటే బుద్ధి ఇంకా గొప్పది అవిని పెద్దలు నిర్ణయించారు. అలాంటి బుద్ధి కంటే పరమాత్మ అంటే జీవుని కంటే పరమాత్మ ఇంకా గొప్పవాడు. ఈ విధంగా ఉన్నటువంటి బుద్ధిని దాటి ఆ పరమాత్మను గుర్తించి మనస్సును మనస్సుతో నిగ్రహించి అర్థం చేసుకోవడానికే కష్టమైనటువంటి కామశత్రువును అంటే కోరికలు కలిగినటువంటి శత్రువును జయించి ఎవరైతే సాధన చేస్తారో వారు నన్ను పొందుతారని చెప్పబడుతుంది. అంటే ఇక్కడ ఇంద్రియములు ఏ విధంగా పోల్చుకున్నారంటే, వీటన్ని అంత గొప్పవాటి కన్నా ఉన్నాయినా కూడా ఈ ఇంద్రియములు ఏ విధంగా చేస్తాయంటే పరమాత్మ దగ్గరికి జీవుణ్ణి వెళ్ళనీయకుండా తన యొక్క ఇంద్రియములతోటి ఈ జీ జీవుణ్ణి అరికడతాయట. ఏ విధంగా? తన యొక్క తనకు ఉన్నటువంటి కంటి ద్వారా, చెవు ద్వారా, నాలుక ద్వారా, ముక్కు ద్వారా, తన యొక్క శరీరం ద్వారా ఈ యొక్క ఇంద్రియములు వాటి వాటి యొక్క పనులు చేస్తూ వాటికి కలిగిన కోరికలు తీర్చుకోవటానికి అంతకంటే గొప్పవైనటువంటి మనస్సు, బుద్ధి, పరమాత్మలను అన్నిటినీ కూడా లెక్క చేయకుండా ఈ జీవుణ్ణి అణిచిపెడతాయని చెప్తున్నారు. ఇలాంటి వాటిని ఆ జీవుడు, మానవుడు, సాధన చేసేటటువంటి మానవుడు గుర్తెరిగి తన యొక్క మనస్సుతో నిగ్రహించుకొని అర్థం చేసుకొని తను సాధన చేస్తూ అలా చేసిన వాడు నన్ను పొందుతాడని చెప్పడం జరుగుతుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.